హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు అయితే ఇది ఫస్ట్ వీడియో అండి. ఇంకొక వీడియో కూడా రిలీజ్ చేస్తాను ఇక్కత్ శారీస్కి సంబంధించి. ఇక్కత్ శారీస్ బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. ఆ వీడియో జస్ట్ ఇప్పుడు ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ అయితే ఈ వ్లాగ్ పెట్టేసి తర్వాత ఒక 2 అవర్స్ గ్యాప్ ఇచ్చేసి ఆ వీడియో కూడా రిలీజ్ చేస్తాను. సో 2-3 డేస్ అవుతుంది కదా వీడియోస్ పెట్టక. బయట షూట్స్ చాలా చేశానండి, అందువల్ల ఇంట్లో వ్లాగ్స్ చేయడం నాకు కుదరలేదు. సో ర్యాండమ్గా షూట్ చేసిన వ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. సో మార్నింగ్ రొటీన్ ఇలా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ లేవగానే బాల్కనీ డోర్ ఓపెన్ చేస్తాను, హాల్లో ఉన్నటువంటి మెయిన్ డోర్ ఓపెన్ చేస్తాను. సో అక్కడ బర్డ్స్ చూసారు కదా, ఎవ్రీడే ఒక బ్యాచ్ బ్యాచ్ వస్తాయి అన్నమాట బర్డ్స్ ఇలా ఇంట్లోకి. పప్పీల కోసం ఫుడ్ పెడతాం కదా బౌల్లో, ఆ ఫుడ్ తీసుకెళ్తూ ఉంటాయన్నమాట. సో మార్నింగ్ డే అలా స్టార్ట్ అవుతుంది. సో ఇంకా ఈరోజు డీటాక్స్ డ్రింక్ వచ్చేసి vamuwater చేద్దాం అనుకుంటున్నాను, వాము డ్రింక్ అనమాట. సో పప్పీలు బయట ఏదైనా సౌండ్ వస్తే ఇక్కడ వచ్చి నించొని బయటకు చూస్తూ ఉంటాయి. సో అట్లా చూస్తూ ఉన్నప్పుడు ఇదిగోండి కొమ్మలన్నీ విరిగిపోతున్నాయి. అంటే ఆ చెట్టు పైన కాలు పెట్టి అట్లా నించొని చూస్తూ ఉంటాయి అన్నమాట. అవి తగిలితే కొమ్మలు విరిగిపోతున్నాయి. వాటిని కూడా మళ్ళీ ఇట్లా పెడుతున్నాను. అటు పక్కన ఇలాగే పెట్టాను, మొలకలు వచ్చేసి బతికిందనమాట చెట్టు. అందుకని మళ్ళీ ఇది కూడా విరిగిపోయిన కొమ్మని పెట్టేశాను. ఇంక ఇదేమో బెంగళూరు బచ్చల చెట్టు అండి. సేమ్ బచ్చల కూరలాగే ఉంటుంది కానీ మనకి ఈ విధంగా కుండీలో పెంచుకోవడానికి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మొక్కకి ఏదో డిసీజ్ వచ్చినట్టుందండి, ఎంత క్లీన్ చేసినా కూడా దీనికి ఈ విధంగా బూజులాగా వస్తుంది. సో ఏదైనా ఫర్టిలైజర్ వేయాలేమో, నేను అంతా కడిగేసాను కానీ మళ్ళీ అట్లా ఫామ్ అవుతుందన్నమాట. సో కొద్ది రోజులు చూసి ఇంకా తీసేసి కొత్త మొక్కలు తెచ్చి పెట్టేస్తాను. సో ఇంకా మన vamuwater rolling boiling అయ్యే వరకు మరిగించుకోవాలండి వాటిని. దాంట్లో కావాలంటే హనీ కానీ సాల్ట్ కానీ అట్లా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఏం యాడ్ చేసుకోకుండా నార్మల్గా రాగానే తాగేస్తూ ఉన్నాము. సో ఇంక ఈరోజు లంచ్కి వచ్చేసి గోంగూర పచ్చడి అండ్ మష్రూమ్స్ టమాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఆలోపు ఇంకా గోంగూర కూడా కట్ చేసి పెట్టుకుందామని చెప్పి తీసాను అనమాట. సో ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం లుక్వామ్ వాటర్ లాగా అయినాక అప్పుడు తీసుకుంటే బాగుంటుంది. టేస్ట్ కూడా బాగుంటుందండి, ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది ఇది మనకి. నాకు నచ్చుతుంది కూడా. మామూలుగా వేరే డ్రింక్స్తో కంపేర్ చేసుకుంటే నాకు ఇదే బాగుంది. జీరాతో కూడా చేసుకుంటాను కదా, అది కూడా బాగుంటుంది, ఇది బాగుంటుంది. ఇవి రెండే నచ్చుతాయి నాకైతే. సో ఈ గ్లాస్ నిండా తీసుకుంటాం మార్నింగ్ మార్నింగే, మంచిగా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ తీసుకున్న ఇలాంటి డ్రింక్స్ ఏమైనా ఈజీగా అయిపోయేది ఉంటే నాకు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇంకా ఇద్దరం కూర్చొని ఇదే తాగేసాం అనమాట. తర్వాత బెడ్రూమ్లో ఇదిగోండి మనీ ప్లాంట్ బెడ్రూమ్లో పెట్టాను. ఇది యాక్చువల్గా డైనింగ్ టేబుల్ పైన పెడదామని చెప్పి తీసుకొచ్చాను. బట్ కొమ్మలు బాగా పెరిగేసరికి దానిపైన సెట్ అవ్వట్లేదు. సరే కొంచెం ఏదో డల్గా అనిపిస్తుంది అని చెప్పేసి డైరెక్ట్ ఎండలో పెట్టానండి. బయట సన్లైట్ డైరెక్ట్గా పడేసరికి ఆకులన్నీ కూడా ఇట్లా వడలిపోయాయి. సో దీన్ని అయితే ఇంకా బెడ్రూమ్లో ఇట్లా సెట్ చేసేసాను.
ఈ మనీ ప్లాంట్స్కి డైరెక్ట్గా సన్లైట్ పడనివ్వకూడదు. మార్నింగ్ 6 to 8 ఆ లోపు వచ్చే ఎండ సరిపోతుంది. బట్ 6 to 8 వరకు పెడదాం అనుకుని అది బయట పెట్టేసి అలాగే మర్చిపోయానండి. మొత్తం ఆకులన్నీ కూడా కందిపోయినట్టుగా అయిపోయాయి. ఇంకా అది సెట్ చేయాలి దాన్ని. అది సెట్ అవ్వడానికి ఇంకో 1 మంత్ అయినా టైం పడుతుంది మళ్ళీ. సో ఇంకా టీవీ పెట్టేసుకొని గోంగూర అయితే కట్ చేస్తున్నాను. ఈ గోంగూరని చెట్లు పెడదాం అనుకున్నాను అనమాట. అన్ని గోంగూర కట్టలకి కింద వేర్లు ఉన్నాయి. సరే ఒక కుండి ఖాళీగా ఉంది, దాంట్లో ఈ మొక్కలు పెట్టుకుందాము అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ ఒక మగ్గు తీసుకొచ్చి దాంట్లో వాటర్ ఫిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆకులన్నీ చుంచేసి ఒక బౌల్లో వేసేస్తూ ఆ కొమ్మలని వాటర్లో పెట్టేస్తున్నాను అనమాట. ఈవినింగ్ అట్లా పెట్టేస్తాను. ఇప్పుడు మార్నింగ్ టైం పెడితే సన్లైట్ డైరెక్ట్గా పడుతుంది కదా, ఈవినింగ్ 5 o'clock 6 o'clock ఆ టైంకి పెడితే నైట్ అంతా కొంచెం అవి సెట్ అవుతాయి అన్నమాట కుండీలో మనకి. ఇదిగోండి ఇలా ఒక మగ్గులో వాటర్ పోసేసి అందులో పెట్టేశాను. ఈరోజు ఈవినింగ్ వరకు ఇలాగే ఉంచేస్తాను. ఇంకా వీటిని మనకున్న చిన్న బాల్కనీ స్పేస్లో వేరే వెజిటబుల్స్కి సంబంధించిన మొక్కలు ఏవి పెంచినా కూడా ఎక్కువగా సస్టైన్ అవ్వవండి. ఈ గోంగూర కానీ, పుదీనా కానీ, పాలకూర కానీ, బచ్చల కూర కానీ ఇలాంటివి అయితే ఈజీగా సస్టైన్ అవుతాయి. మనకు కూడా మొక్కలు పెంచుతున్నాము అని ఒక హ్యాపీనెస్ ఉంటుంది. మొక్క పెట్టిన తర్వాత అదొక 1 మంత్కి 2 మంత్స్కి చనిపోయింది అనుకోండి, ఇంకెందుకులే అని పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు. ఇలాంటివి అయితే ఎప్పటికీ మనకు ఆకులు వస్తూనే ఉంటాయి, అవి తీస్తున్న కొద్దీ వస్తుంటాయి కాబట్టి మనకు కూడా మంచిగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా గోంగూర ఆకులన్నీ కూడా చుంచేసాను. ఇదిగోండి ఈ స్పిన్నర్లో పెట్టేసి స్పిన్ చేస్తున్నానండి. ఇది అగారో నుంచి తీసుకున్నాను, సలాడ్ స్పిన్నర్ యాక్చువల్గా ఇది. బట్ దీంట్లో ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఏవైనా కూడా మనం స్పిన్ చేసుకోవచ్చు అండి. మెయిన్గా సలాడ్స్కి బాగా యూజ్ అవుతుంది. మనం సలాడ్ ప్రిపేర్ చేసినప్పుడు కీరా దోశలో ఉండే వాటర్ ప్లస్ అన్ని వెజిటబుల్స్ ఏం యాడ్ చేస్తే దాంట్లో నుంచి కొంచెం వాటర్ కంటెంట్ వస్తూ ఉంటుంది. దానివల్ల మనం హెర్బ్స్ యాడ్ చేస్తాం కదా, అవన్నీ కూడా మెత్తబడిపోయి వాటర్ వాటర్గా అవుతుందన్నమాట సలాడ్ మనకి. అదే మనం స్పిన్నర్ యూజ్ చేసాం అనుకోండి, ఎక్సెస్ వాటర్ అంతా కూడా కిందకి దిగిపోతుంది, మనకి జస్ట్ పీసెస్ పీసెస్ లాగా ఉంటాయి. ఎక్కువసేపు స్టోర్ చేసుకుని తిన్నా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. సలాడ్ ప్రిపేర్ చేయగానే వెంటనే తినాలని ఏమి ఉండదు. అలా అయితే అంటే మనం స్పిన్నర్ యూజ్ చేసి సలాడ్ ప్రిపేర్ చేసుకుంటే మిక్సింగ్ కూడా మంచిగా అవుతుందండి మనకి స్పిన్నర్లో అయితే. సో లీఫీ వెజిటబుల్స్కి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు గోంగూర చూసారు కదా, ఏ మాత్రం వాటర్ లేకుండా ఎలా స్పిన్ చేసి ఇచ్చేసిందో. గోంగూర కానీ, పాలకూర చట్నీ చేసుకుంటే పాలకూర కానీ, కరివేపాకు కూడా ఎక్కువగా తెచ్చుకుంటే కరివేపాకు కానీ, లేదంటే తోటకూర కానీ ఇలాంటివి ఏమి తెచ్చుకున్నా కూడా మనకు చాలా యూజ్ అవుతుంది స్పిన్నర్లో ఇలా యూజ్ చేసుకుంటే. ఇది నేను ఫస్ట్ టైం ఐకియాలో చూశాను, ఇప్పుడు ఇంకా అగారోలో ఉంది కాబట్టి తీసేసుకున్నాను. అమెజాన్లో ఉందండి ఈ ప్రోడక్ట్, మీకు కావాలంటే కింద లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. సో గోంగూరని ఒక కడాయిలోకి తీసేసుకొని ఏం వాటర్ యాడ్ చేయకుండా ఆ ఆకులన్నీ కూడా మగ్గించేసుకున్నాను. డ్రై చేసి దగ్గరికి చేసేసి ఇంకా పక్కన పెట్టేశాను. దాంట్లోకి ఇప్పుడు ఇంకా మసాలా ప్రిపేర్ చేస్తున్నాం మనం. ఇంకొక కడాయి తీసుకున్నాను, దాంట్లో జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొన్ని ఆవాలు కూడా యాడ్ చేసేసానండి. దీంట్లో కూడా ఏం ఆయిల్ యాడ్ చేయకుండా జస్ట్ వీటిని రోస్ట్ చేసేసుకోవాలి. అట్లా ఫ్రై చేసేసి పక్కన పెట్టేశాను. కొన్ని పల్లీలు కూడా వేసాను అనమాట. ఇవి రోస్టెడ్ పల్లీలు ఆల్రెడీ నా దగ్గర రెడీగా ఉన్నాయి, అవి కొన్ని యాడ్ చేసేసాను. దీంట్లోకి స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి యాడ్ చేస్తే బాగుండదండి, ఎండుమిర్చి యాడ్ చేస్తే బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి కొంచెం రోస్ట్ చేసేసాను.
మిర్చి ఫ్రై చేసినప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ ఉండాలి, లేదంటే అది ఒకలాంటి స్మెల్ వచ్చేస్తుంది. అండ్ గార్లిక్ కూడా మరీ పచ్చిది వేయకుండా కొంచెం దీంట్లో హీట్ చేసేసాను. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఫస్ట్ ఈ ధనియాలు వీటి వరకు ఒక రౌండ్ మిక్సీకి వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఎండుమిర్చి ఉన్నాయి కదా, గార్లిక్ ఎండుమిర్చి, అవి కూడా యాడ్ చేస్తాను. ఆలోపు మన గోంగూర కూడా చల్లగా అయిపోయింది. ఇంక ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసేసుకుంటే ఫస్ట్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. వీడియో ఎడిటింగ్ చేస్తూ మధ్య మధ్యలో వచ్చి ఈ రెసిపీ షూట్ చేస్తున్నాను అనమాట. యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అనేది వీడియో చూసినంత ఈజీ మాత్రం అస్సలు కాదండి. అనుకుంటాం ఏముందిలే ఒక 10 మినిట్స్ ఏదో అదో ఏదో షూట్ చేసేసి పెట్టేస్తారని, అలా ఉండదు. మనం త్రూ అవుట్ డే అంతా వర్క్ చేస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. షూట్ చేయడం ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ వరకు నేను షూట్ చేశాను. తర్వాత ఇంక ఇదంతా ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ చెప్పుకోవాలి. మన ఛానల్కి సంబంధించి ఎవ్రీథింగ్ నేనే చేసుకుంటానండి. బయట షాప్స్ ఏమైనా షూట్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు మాత్రమే చందు షూట్ చేస్తాడు. ఇంక ఇంట్లో వ్లాగ్స్ ఏమైనా చేసినప్పుడు నేనే ట్రైపాడ్ పెట్టుకొని షూట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో మన ఛానల్కి ఎడిటర్ నేనే అండ్ కంటెంట్ క్రియేటర్ నేనే, ఎవ్రీథింగ్ నేనే. వాయిస్ చెప్పడానికి ఎంత లేదన్నా కూడా ఒక 1 అవర్ టైం తీసుకుంటుంది. మళ్ళీ ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకోవాలి, ప్రొఫెషనల్ వర్క్స్ చేసుకోవాలి, అన్నీ బ్యాలెన్స్ చేసుకొని ఎవ్రీడే వ్లాగ్స్ పెడితేనే మళ్ళీ మనం మార్కెట్లో ఉంటాము. లేదంటే చూస్తున్నాం కదా, వందల ఛానల్స్, వేల ఛానల్స్ కొత్త కొత్త వచ్చేస్తున్నాయి. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చాలా ఛానల్స్ వచ్చేసాయండి. ఎంత ట్రై చేసి హార్డ్ వర్క్ చేసినా కూడా వెనకబడిపోతున్నాం అనే ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా టెన్షన్స్, ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇంకా గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అది పక్కన పెట్టేసి మష్రూమ్ టమాటో కర్రీ చేస్తున్నాను. ఈ మష్రూమ్స్ ఫ్రెష్ అనమాట, మాకు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారు. ఇవి ఆ రోజే కట్ చేసినవి, అందువల్ల ఏ మాత్రం పైన మనకి ఫంగస్ లాగా మెత్తబడిపోయినట్టు అట్లా లేకుండా ఫ్రెష్గా బాగున్నాయి. వీటిని కొద్దిసేపు సాల్ట్ వేసేసి సాల్ట్ వాటర్లో నానబెట్టేశాను. పైన ఉన్నటువంటి ఆ డస్ట్ అంతా కూడా ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసేసాను అనమాట. ఇలా క్లీన్ అయిపోయాయి. మామూలుగా అయితే మనకు మష్రూమ్స్ కట్ చేసిన తర్వాత ఒక 5-6 డేస్కి అట్లా దానిపైన ఉండేటువంటి లేయరు మెత్తబడిపోతుంది. అదంతా పీల్ ఆఫ్ చేసేయాలన్నమాట మనం. ఇవి ఫ్రెష్ అయ్యేసరికి బాగున్నాయి. అండ్ ఇదిగోండి కిచెన్లోకి ఇది మ్యాట్ తెచ్చి వేసేసుకున్నాను. ఇది చాలా బాగుంటుందండి, అమెజాన్లో తీసుకున్నాను నేను. 1 ఇయర్ అయిపోతుంది అనుకుంటా. ఎక్కువసేపు మనం కిచెన్లో నించొని వంటలు చేసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. సో ఆ కింద మల్టీ కలర్ మ్యాట్ ఉంది కదా, అది తీసేసేయాలి ఇంకా. సో అది కొద్ది రోజులు, ఇది కొద్ది రోజులు అట్లా బ్యాలెన్స్డ్గా వేసుకుంటూ ఉన్నాను. ప్లేస్ లేదు అక్కడ వేయడానికి, అందుకని అదొకటి వేశాను. మనకి నీ పెయిన్స్ ఉన్నా, లేదంటే ఓవర్ వెయిట్ అయిపోయి పెయిన్గా అనిపిస్తున్నా, ఎక్కువసేపు కిచెన్లో నించొని వంట చేసే వాళ్ళైనా ఇలాంటిది ఒకటి పెట్టేసుకోండి కిచెన్లో, బాగుంటుంది. సో ఇంకా మష్రూమ్స్ అన్నీ వాటర్లో, సాల్ట్ వాటర్లో వేసి పెట్టేశాను. ఇంకా కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేశానండి. ఇవి మగ్గిపోయిన తర్వాత ఇంకా మనం టమాటో అండ్ మష్రూమ్స్ యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ వచ్చేసి నేను ఇలాంటి గ్లాస్ కంటైనర్స్లో స్టోర్ చేసుకుంటాను. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి, మెయిన్గా వాష్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. మనం కొన్ని కొన్ని చూస్తూ ఉంటాము, స్టీల్ బాటిల్స్లో మనకి ఆయిల్ స్టోర్ చేస్తూ ఉంటారు కదా, అవి డర్టీగా అయిపోతాయి. స్టీల్లో మనం ఆయిల్ స్టోర్ చేసామంటే మన ఫింగర్ ప్రింట్స్ వాటిపైన పడిపోయి దానిపైన మళ్ళీ డస్ట్ పడిపోయి అలా అవుతూ ఉంటాయి. గ్లాస్ అయితే ఈజీగా ఉంటుంది. దాంట్లో ఆయిల్ ఉన్నప్పుడు కూడా పైనుంచి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. పెద్ద బాటిల్ అయ్యేసరికి ఇది బాగుంది నాకు. కానీ ఇంకా నా దగ్గర Olive oils different different types ఉన్నాయి. వాటిని ఎలా స్టోర్ చేయాలా అని చెప్పి చూస్తూ ఉన్నాను. బాటిల్స్ లాగా ఉంటాయి కదా మనకి, అవి అమెజాన్లో ఒకటి చూసాను అనమాట. ఆర్డర్ ప్లేస్ చేశాను, వచ్చిన తర్వాత ఎలా ఉంది అనేది రివ్యూ చేస్తానండి. సో మనకి నా దగ్గర 3-4 టైప్స్ ఆఫ్ ఆయిల్స్ ఉన్నాయి. సో వాటిని ఇంకా బాటిల్స్లో ఫిల్ చేసి స్టోర్ చేసుకోవాలి. బట్ కిచెన్ ప్లాట్ఫామ్ చాలా చిన్నగా ఉంటుంది. కిచెన్ ఐటమ్స్ ఏమో ఎక్కువగా ఉన్నాయి, స్పేస్ ఏమో తక్కువగా ఉంది. అదొక పెద్ద ప్రాబ్లం నాకైతే. సో ఇక్కడ ఇంకా మన ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి టమాటో కూడా యాడ్ చేసేసానండి. సో టమాటో కొంచెం ఇట్లా లేతగా ఉంటే పుల్ల పుల్లగా బాగుంటుంది. అండ్ మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళకి చికెన్ మటన్ ఎలాగో వెజిటేరియన్స్కి మనకి మష్రూమ్స్ అలా అనమాట. సో దాంట్లో ఉండే ప్రోటీన్స్ అన్నీ కూడా మనకి ఇందులో అందుతాయి. సో దొరికినప్పుడు సీజనల్గా దొరుకుతూ ఉంటాయి కదా మనకి. ఇప్పుడు సీజన్ అని ఏం లేదండి, సూపర్ మార్కెట్స్లో అట్లా మనకి ఎప్పుడు దొరుకుతూనే ఉన్నాయి. దొరికినప్పుడు మంత్లీ వన్స్ అయినా ఇది చేసుకొని తింటూ ఉంటే మనకు కూడా హెల్త్కి మంచిది. సో ఎక్కువసేపు సోక్ చేశాను కదా, పైన ఒక లేయర్ లాగా వచ్చేసింది. ఇది ఇట్లా నలిపేసి ఆ పైన లేయర్ అంతా తీసేసాను. అవసరం లేదు, ఫ్రెష్గానే ఉన్నాయి కానీ ఏంటో అలా అలవాటు అయిపోయింది. ఇంకా పైన లేయర్ అంతా తీసేసి క్లీన్ చేస్తున్నాను. ఈ మష్రూమ్స్ని ఇలా కర్రీ లాగానే కాకుండా సూప్స్లోకి, సలాడ్లోకి అలా యాడ్ చేసుకున్నా బాగుంటుంది. మనము బ్రెడ్ టోస్ట్ అట్లా చేసుకున్నప్పుడు పైన టాపింగ్స్ లాగా వేసుకున్నా బాగుంటుంది. రకరకాలుగా యూజ్ చేస్తుంటారు వీటిని. మసాలా కర్రీ అంటే గ్రేవీ కర్రీస్ చేస్తారు కదా చపాతీలోకి, పూరీలోకి అట్లా, వాటిలో కూడా గ్రేవీ కర్రీస్కి యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకొక 2 ప్యాకెట్స్ ఉన్నాయి నా దగ్గర. సో వాటితోని నెక్స్ట్ ఇంకా రేపు పాస్తా చేద్దాం అనుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్కి. దాంట్లో కూడా ఇవి కొన్ని యాడ్ చేసేస్తాను. చాలా ఇష్టం నాకు, బాగా నచ్చుతూ ఉంటాయి. ఇదిగోండి, ఈలోపు మన టమాటో కూడా మగ్గిపోయింది. టమాటో మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మష్రూమ్స్ అయితే యాడ్ చేసేసానండి. దీంట్లోకి గరం మసాలా మొన్న ఒకటి ప్రిపేర్ చేశాను, మీకు గుర్తుందా? 3 డేస్ బ్యాక్ వీడియోలో షేర్ చేశాను. ఈ గరం మసాలా దీంట్లోకి యాడ్ చేశాను అనమాట, ఒక స్పూన్. సో అప్పుడు కొంచెం మనకి మంచి ఫ్లేవర్గా బాగుంటుంది. మసాలా కర్రీస్ చేసిన ఇలాంటి కర్రీస్లోకి ఆ మసాలా యాడ్ చేస్తూ ఉంటాను. లైక్ మనకి కాబోలి షనా కర్రీ లేదంటే పన్నీర్ బటర్ మసాలా అలాంటివి చేసినప్పుడు ఆ మసాలా యూజ్ చేస్తాను. ఇదిగోండి, ఈ ఇంత కొంచెమే క్వాంటిటీ చేసుకుంటాను. ఈ మసాలాలు ఏంటి అంటే ఫ్లేవర్ పోయాయి అనుకోండి మనకు నచ్చదు ఇంకా. సో కొంచెం చేసుకున్నప్పుడే కొంచెం క్వాంటిటీ తక్కువ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. సో మన మష్రూమ్స్ కూడా ఇంకా మగ్గిపోయాయి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి మసాలా కూడా యాడ్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసానండి. సో ఇదండి ఈ రోజుకైతే ఒక సింపుల్ డైలీ వ్లాగ్. ఆఫ్టర్నూన్ 2:30కి ఇంకొక వీడియో అయితే వస్తుంది, తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.